ౌర సీసి సీతారామ సామ్రాజ్య పట్టాభిషేక విశేషమైనటువంటి భాగవత రామాయణ హవనాలతో పాటు ఈ విశ్వశాంతి యాగ మహోత్సవాన్ని ఈ నెల ఏడవ తారీఖు నుంచి జూలై ఏడు నుంచి జూలై ఇరవై ఒకటో తారీఖు వరకు పదిహేను రోజుల పాటు ఈ మహాయాగాన్ని సంకల్పించడం జరిగింది ప్రజల యొక్క మనో సంకల్పంతో ఈ యాగాన్ని ఇక్కడ భగవత్ సంకల్పంతో జరగడం జరిగింది ఈ యాగం ముఖ్యంగా అతివృష్టి అనావృష్టి లేకుండా అలాగే ఈ ప్రపంచంలో ఉండబడేటువంటి ఈ రోగాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నిర్మూలన చేయడానికి ప్ర ప్రపంచంలో ఉండబడే ప్రతి మానవుడు కూడా సుభక్షంగా ఉండాలని పశుపక్ష్యాధులు సుఖంగా ఉండాలని అలాగే పాడి పంటల అభివృద్ధి చెందాలని ఉద్దేశంతో ఈ మహాయాగాన్ని చేస్తూ దీని దీని దీంతో దీంతో పాటు విద్యాభివృద్ధి ధనాభివృద్ధి జరుగుతూ ఆరోగ్యం సక్రమంగా ఉండాలని ఈ మహాయాగాన్ని సంకల్పించడం జరుగుతుంది సనాతన ధర్మంలో ఉండబడే విధంగా ఈ యాగంలో సుమారుగా ఎనిమిది వందల మంది ఋత్వికులు వస్తారు ఋత్విక్ వేద పండితులు ఋత్వికులు వస్తారు అలాగే దీంట్లో పదివేల చిండీల పారాయణలు అలాగే పద్నాలుగు వేల ఆరు వందల నలభై యొక్క నమకుంపులు పదమూడు వందల ముప్పై యొక్క చమకములు అయితే అతిరుద్రం వాటితో పాటు మహాసౌరానికి సంబంధించింది మహాసౌరం మహా అరుణ హరిణపారాయణ మహాసౌర పారాయణ అలాగే లక్ష్మీ గణపతి నవ సంబంధించినటువంటి ఈ మూలమంత్ర జపం విశేషంగా పత్రకామేశ్వరి యాగాన్ని పూర్వం దశరథ మహారాజు ఎలాగైతే నిర్వహించాడు అదేవిధంగా సత్సంతానం లేనటువంటి వాళ్ళకి సత్సంతానం కోసం ఎవరైనా సరే ఇది విశ్వశాంతికి జరుగుతుంది యాగశాలలో ప్రత్యేకించి నూట ఎనిమిది హోమగుండాలు పెట్టి ఎవరైనా హోమాలు చేసుకోవడానికి ఉచితంగా ఇందులో అవకాశం కల్పించబడుతుంది ఎవరికి వారు వచ్చి ఉచితంగా హోమం చేసుకోవచ్చు ఇందులో పూజలో కానీ హోమంలో కానీ అచ్చంలో కానీ పాల్గొనేటువంటి వాళ్ళకి ఎవరికి ఎటువంటి రుసుము లేదు స్వచ్ఛందంగా ఎవరైనా వారికి నచ్చినటువంటిది ఆర్థిక సహాయాన్ని కానీ ధన సహాయాన్ని కానీ లేకపోతే వస్తు సహాయాన్ని కానీ అలాగే శారీరక సహాయాన్ని కానీ చేయగలుగుతారని కోరుకుంటూ ఈ విశ్వ ఈ యాగంలో వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం పూట అల్పాహార విందు మధ్యాహ్నం అన్నప అన్న అన్న ప్రసాద ప్రసాద వితరణ సాయంత్రం కూడా మినీ అల్పాహ ప్రసాద వితరణ జరుగుతుంది అలాగే రోజు విశేషంగా రుద్రాభిషేకాలు జరుగుతాయి రోజు లక్ష బిలవార్చన జరుగుతుంది ఒకరోజు కోటి బిలవార్చన జరుగుతుంది రోజు లక్ష తుల కుంకుమార్చన ఒకరోజు కోటి కుంకుమార్చన రోజు లక్ష తులసార్చన ఒకరోజు కోటి తులసార్చన రోజు లక్ష పుష్పార్చన ఒకరోజు కోటి పుష్పార్చన వీటితో పాటు పదివేల పార్థివ శివలింగాలు ప్రత్యేకించి మట్టితో తయారు చేసి విశేషమైనటువంటి అభిషేకాలు చేయడం జరుగుతుంది అలాగే సీతారామ కళ్యాణం లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం మహాగణపతి కళ్యాణం శ్రీనివాస కళ్యాణం ఉమామహేశ్వర స్వామి కళ్యాణం శ్రీ రాధాకృష్ణ కళ్యాణం ఈ విద్యాది కళ్యాణాలు కూడా జరుగుతాయి అలాగే లక్ష తమల పాత్ర అర్చన అమ్మవారికి లక్ష గార్జున అర్చన కూడా జరుగుతుంది అలాగే లక్ష దీపోత్సవం కూడా ఉంటుంది అలాగే ల సహస్ర జ్యోతిర్లింగార్చన కూడా జరుగుతుంది ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొవాలని కోరుకుంటూ